బైబిల్లో మొత్తము గ్రంథములు అరవై ఆరు, పాత నిబంధనలోని గ్రంథములు మొత్తము ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధనలోని గ్రంథములు మొత్తము ఇరవై ఏడు. పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలోని గ్రంథములను, గ్రంథకర్తల వివరములను గురించి ఆయా గ్రంథములను ఎప్పుడెప్పుడు రాశారో ఆయా వివరములను ఇప్పుడు చూద్దాం. పాత నిబంధన గ్రంథములో ముప్పై తొమ్మిది పేర్లు. గ్రంథము పేరు ఆదికాండము. గ్రంథమును రాసిన వారు మోషే ప్రవక్త గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు నిర్గమకాండము. గ్రంథమును రాసిన వారు మోషే ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు లేవియా కాండము. గ్రంథమును రాసిన వారు మోషే ప్రవక్త గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు సంఖ్యాకాండము. గ్రంథమును రాసిన వారు మోషే ప్రవక్త గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు ద్వితీయోపదేశ కాండము. గ్రంథమును రాసిన వారు మోషే ప్రవక్త గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు యెహోషువ. గ్రంథమును రాసిన వారు యెహోషువ. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పదమూడు వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు న్యాయాధిపతులు. గ్రంథమును రాసిన వారు సమూయేలు ప్రవక్త మరియు నాతాను గాదులు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం వెయ్యవ సంవత్సరం. గ్రంథము పేరు రూతు. గ్రంథమును రాసిన వారు సమూయేలు ప్రవక్త మరియు నాతాను గాదులు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం వెయ్యవ సంవత్సరం. గ్రంథము పేరు సమూయేలు మొదటి గ్రంథము. గ్రంథమును రాసిన వారు సమూయేలు ప్రవక్త మరియు నాతాను గాదు ప్రవక్తలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభైవ సంవత్సరం. గ్రంథం పేరు సమూయేలు రెండవ గ్రంథము. గ్రంథమును రాసిన వాళ్ళు సమూయేలు ప్రవక్త మరియు నాతాను గాదు ప్రవక్తలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభైవ సంవత్సరం.
గ్రంథం పేరు రాజుల మొదటి గ్రంథము. గ్రంథమును రాసిన వారు యిర్మీయా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభైవ సంవత్సరం. గ్రంథము పేరు రాజుల రెండవ గ్రంథము. గ్రంథమును రాసిన వారు యిర్మీయా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభైవ సంవత్సరం. గ్రంథము పేరు దినవృత్తాంతముల మొదటి గ్రంథము. గ్రంథమును రాసిన వారు ఎజ్రా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభైవ సంవత్సరం. గ్రంథం పేరు దినవృత్తాంతముల రెండవ గ్రంథము. గ్రంథమును రాసిన వారు ఎజ్రా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభైవ సంవత్సరం. గ్రంథం పేరు ఎజ్రా గ్రంథము. గ్రంథమును రాసిన వారు ఎజ్రా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు నెహెమ్యా గ్రంథము. గ్రంథమును రాసిన వారు నెహెమ్యా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పైవ సంవత్సరం. గ్రంథము పేరు ఎస్తేరు గ్రంథము. గ్రంథమును రాసిన వారు మోర్దకై. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు యోబు గ్రంథము. గ్రంథమును రాసిన వారు యోబు మరియు మోషే ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు కీర్తనల గ్రంథము. గ్రంథమును రాసిన వారు దావీదు మహారాజు మరియు ఆసాపు, ఎజ్రా, కోరహు కుమారులు, హేమాను, ఏతాను, మోషే ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం వెయ్యవ సంవత్సరం. గ్రంథము పేరు సామెతల గ్రంథము. గ్రంథమును రాసిన వారు సొలొమోను మహారాజు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు ప్రసంగి గ్రంథము. గ్రంథమును రాసిన వారు సొలొమోను మహారాజు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు పరమగీతము గ్రంథము. గ్రంథమును రాసిన వారు సొలొమోను మహారాజు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం. గ్రంథం పేరు యెషయా గ్రంథము. గ్రంథమును రాసిన వారు యెషయా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందల ఎనభై ఐదవ సంవత్సరం.
గ్రంథము పేరు యిర్మీయా ప్రవక్త. గ్రంథమును రాసిన వారు యిర్మీయా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు విలాప వాక్యములు గ్రంథము. గ్రంథమును రాసిన వారు యిర్మీయా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు యెహెజ్కేలు. గ్రంథమును రాసిన వారు యెహెజ్కేలు ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు దానియేలు గ్రంథము. గ్రంథమును రాసిన వారు దానియేలు ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పైవ సంవత్సరం. గ్రంథం పేరు హోషేయ. గ్రంథమును రాసిన వారు హోషేయ ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు యోవేలు. గ్రంథమును రాసిన వారు యోవేలు ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు ఆమోసు. గ్రంథమును రాసిన వారు ఆమోసు ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు ఓబద్యా. గ్రంథమును రాసిన వారు ఓబద్యా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు యోనా. గ్రంథమును రాసిన వారు యోనా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు మీకా. గ్రంథమును రాసిన వారు మీకా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు నహూము. గ్రంథమును రాసిన వారు నహూము ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు హబక్కూకు గ్రంథము. గ్రంథమును రాసిన వారు హబక్కూకు ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవైవ సంవత్సరం.
గ్రంథం పేరు జఫానియా గ్రంథము. గ్రంథమును రాసిన వారు జఫానియా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవైవ సంవత్సరం. గ్రంథము పేరు హగ్గాయి గ్రంథము. గ్రంథమును రాసిన వారు హగ్గాయి ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు జకరియా గ్రంథము. గ్రంథమును రాసిన వారు జకరియా ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందలవ సంవత్సరం. గ్రంథము పేరు మలాకి గ్రంథము. గ్రంథమును రాసిన వారు మలాకి ప్రవక్త. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పైవ సంవత్సరం. క్రొత్త నిబంధన గ్రంథములో ఇరవై ఏడు పేర్లు. గ్రంథము పేరు మత్తాయి సువార్త. గ్రంథమును రాసిన వారు మత్తాయి సువార్తికుడు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు మార్కు సువార్త. గ్రంథమును రాసిన వారు మార్కు సువార్తికుడు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభైవ సంవత్సరం. గ్రంథము పేరు లూకా సువార్త. గ్రంథమును రాసిన వారు లూకా సువార్తికుడు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవైవ సంవత్సరం. గ్రంథము పేరు యోహాను సువార్త. గ్రంథమును రాసిన వారు యోహాను సువార్తికుడు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవైవ సంవత్సరం. గ్రంథము పేరు అపోస్తుల కార్యములు. గ్రంథమును రాసిన వారు లూకా సువార్తికుడు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు రోమీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తులుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరం. గ్రంథము పేరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తులుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభై ఐదవ సంవత్సరం. గ్రంథము పేరు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తులుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరం.
గ్రంథము పేరు గలతీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరం. గ్రంథము పేరు ఎఫెసీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఒకటవ సంవత్సరం. గ్రంథం పేరు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఒకటవ సంవత్సరం. గ్రంథం పేరు కొలస్సీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఒకటవ సంవత్సరం. గ్రంథం పేరు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభైవ సంవత్సరం. గ్రంథం పేరు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరం. గ్రంథం పేరు తిమోతికు రాసిన మొదటి పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరం. గ్రంథం పేరు తిమోతికు రాసిన రెండవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై నాలుగవ సంవత్సరం. గ్రంథం పేరు తీతుకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరం. గ్రంథం పేరు ఫిలేమోనుకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరం. గ్రంథం పేరు హెబ్రీయులకు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పౌలు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఐదవ సంవత్సరం. గ్రంథం పేరు యాకోబు రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు యాకోబు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం నలభై ఎనిమిదవ సంవత్సరం.
గ్రంథం పేరు పేతురు రాసిన మొదటి పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పేతురు గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరం. గ్రంథం పేరు పేతురు రాసిన రెండవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన పేతురు గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై నాలుగవ సంవత్సరం. గ్రంథం పేరు యోహాను రాసిన మొదటి పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన యోహాను గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం తొంభైవ సంవత్సరం. గ్రంథం పేరు యోహాను రాసిన రెండవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన యోహాను గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం తొంభైవ సంవత్సరం. గ్రంథం పేరు యోహాను రాసిన మూడవ పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన యోహాను గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం తొంభైవ సంవత్సరం. గ్రంథం పేరు యూదా రాసిన పత్రిక. గ్రంథమును రాసిన వారు అపోస్తలుడైన యూదా. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం అరవై ఐదవ సంవత్సరం. గ్రంథం పేరు ప్రకటన గ్రంథము. గ్రంథం రాసిన వారు అపోస్తలుడైన యోహాను గారు. గ్రంథమును రాసిన కాలం సుమారుగా క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరం. Thank you for watching this video. Like and share. God bless you all. Amen.